Hello friends, నమస్కారం. డిఎస్సికి మనం ఏ బుక్స్ చదవాలి అనే ప్రశ్నకు నిపుణులు చెప్పేటటువంటి మాట అకాడమీ బుక్స్ చదవాలి. అలాగే డిఎస్సిలో విజయం సాధించినటువంటి టీచర్స్ని అడిగినా కూడా వారు చెప్పేటటువంటి మాట కూడా డిఎస్సికి మనము అకాడమీ బుక్స్ చదవాలి అని అంటుంటారు. అటువంటి అకాడమీ బుక్స్ని ఆధారం చేసుకుని ఏపీలో ఎక్కడా లేని విధంగా టెట్, డిఎస్సి, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ సోషల్ కంటెంట్కి సంబంధించి 6th class, 7th class, 8th class new academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశీలించి పరిశోధించి బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు ఓల్డ్ అకాడమీ టెక్స్ట్ బుక్ అంటే 10th class old academy text బుక్లో బిట్ వచ్చే అవకాశం ఉన్నటువంటి ప్రతి లైన్ని పరిశీలించి మేము బిట్ బ్యాంక్ అంటే ప్రశ్నలు సమాధానాల పుస్తకం రూపొందించడం జరిగింది. 6th class, 7th class, 8th class book 1గా రూపొందించడం జరిగింది. అలాగే 9th class, 10th class new academy బుక్స్తో పాటు 10th class old academy text బుక్లో ఉన్నటువంటి బిట్స్ని మేము బిట్ బ్యాంక్గా రూపొందించడం జరిగింది. బుక్ 1 అంటే 6th class, 7th class, 8th class total bits ఉన్నటువంటి బిట్ బ్యాంక్ 300 రూపాయలు. అలాగే 9th class, 10th class new academy బుక్స్లో ఉన్నటువంటి బిట్స్తో పాటు ఓల్డ్ అకాడమీ బుక్లో ఉన్నటువంటి బిట్స్ కూడా మేము బుక్ 2గా రిలీజ్ చేయడం జరిగింది. బుక్ 2 400 రూపాయలు. బుక్ 1, బుక్ 2 రెండు కలిపి 700 రూపాయలు. మీకు కావాల్సిన వారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేసినట్లయితే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. పోస్టల్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మీరు ఈ బుక్స్లో ఉన్నటువంటి వీడియోస్ చూడాలనుకుంటే Kabeer Isha Spoken English YouTube ఛానల్లో చూడవచ్చు. మీరు బుక్స్ని కొనాలనుకుంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూసిన తర్వాత కూడా కొనవచ్చు. అలాగే ఇంటర్మీడియట్కి సంబంధించి వీడియోస్ రిలీజ్ చేస్తున్నాము, మీరు ఛానల్లో చూడవచ్చు. అంటే Kabeer Isha Spoken English ఛానల్లో ఇంటర్మీడియట్ సోషల్ కంటెంట్కి సంబంధించి కూడా మేము వీడియోస్ పెడుతున్నాము, చూడవచ్చు. చూసిన తర్వాత మీరు ఈ బుక్స్ కొనాలనుకుంటే కొనవచ్చు.
హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ జాగ్రఫీలో భాగంగా 10వ పాఠం భారతదేశం భౌగోళిక స్వరూపాల గురించి తెలుసుకుందాం. భారతదేశం ఉనికి 8 డిగ్రీల 4 నిమిషాల నుండి 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాలు, 68 డిగ్రీల 7 నిమిషాల నుండి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య భారతదేశం ఏ అర్ధగోళంలో విస్తరించి ఉంది? పూర్తిగా ఉత్తరార్ధ, పూర్వార్ధగోళంలో. భారతదేశం వైశాల్యం 3.2 మిలియన్ల చదరపు కిలోమీటర్లు. ప్రపంచంలో 7వ పెద్ద దేశం భారతదేశం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. 2001 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభా 102.87 కోట్లు. ప్రపంచంలో భారతదేశం ఆవరించిన విస్తీర్ణం 2.42%. భారతదేశం ఉత్తర దక్షిణం పొడవు 3214 కిలోమీటర్లు. భారతదేశం తూర్పు పడమర వెడల్పు 2933 కిలోమీటర్లు. భారతదేశంలో ఉన్న భౌతిక స్వరూపాలు ఎన్ని? అవి ఏవి? 4. అవి 1 ఉత్తర పర్వతాలు లేదా హిమాలయాలు, 2 గంగా సింధు మైదానం, 3 ద్వీపకల్ప పీఠభూమి, 4 తీర మైదానాలు. ఉత్తర పర్వతాలు లేదా హిమాలయాలు ఏ శిలలతో ఏర్పడ్డాయి? అవక్షేప శిలలు. ఉత్తర పర్వతాలు లేదా హిమాలయాలు ఏ మహాయుగంలో ఏర్పడ్డాయి? టెర్షియరీ మహాయుగం. ఉత్తర పర్వతాలు లేదా హిమాలయాలు ఎన్ని సంవత్సరాల ముందు ఏర్పడ్డాయి? 20 కోట్ల సంవత్సరాల క్రితం లేదా 200 మిలియన్ సంవత్సరాల క్రితం. ఉత్తర పర్వతాలు లేదా హిమాలయాలు అనేవి అవిచ్ఛిన్న సమాంతర శ్రేణులు. ఏ సిద్ధాంతం ప్రకారం ఇండియా, ఆసియా పలకల మధ్య గల టెథిస్ సముద్రం గర్భంలో ఈ రెండు పలకల కదలిక మూలంగా వత్తబడి ముడత పర్వతాలుగా హిమాలయాలు ఏర్పడ్డాయి? విరూపకారక సిద్ధాంతం ప్రకారం. పామీర్ పీఠభూమి నుంచి చాపం ఆకారంలో ఆగ్నేయ తూర్పు దిశలుగా వ్యాపించి ఉన్న ముడత పర్వతాలు ఉత్తర పర్వతాలు లేదా హిమాలయ పర్వతాలు. హిమాలయాలు ఎన్ని కిలోమీటర్ల పొడవు వెడల్పులతో విస్తరించి ఉన్నాయి? 2400 కిలోమీటర్ల పొడవు, 200 నుంచి 500 కిలోమీటర్ల వెడల్పు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. హిమాచల్, కాశ్మీర్ ప్రాంతాలలో హిమాలయాల వెడల్పు 500 కిలోమీటర్లు. అరుణాచల్ ప్రాంతంలో హిమాలయాల వెడల్పు 200 కిలోమీటర్లు.
హిమాలయ పర్వతాలను ఉత్తర దక్షిణాలుగా ఎన్ని భాగాలుగా విభజించవచ్చు? అవి ఏవి? 3 భాగాలుగా. అవి ఉన్నత హిమాలయాలు, మధ్య హిమాలయాలు, పర్వతపాద హిమాలయాలు లేక శివాలిక్ కొండలు. ఉన్నత హిమాలయాల సరాసరి ఎత్తు 6000 మీటర్లు. ఉన్నత హిమాలయాలలో గల ఎత్తైన శిఖరాలు Mount Everest, Godwin Austen, Kanchenjunga, Nanda Devi మొదలైనవి. ఎవరెస్ట్ శిఖరం ఎత్తు 8848 మీటర్లు. గాడ్విన్ ఆస్టిన్ శిఖరం ఎత్తు 8611 మీటర్లు. కాంచనగంగా శిఖరం ఎత్తు 8598 మీటర్లు. నందాదేవి శిఖరం ఎత్తు 7817 మీటర్లు. మధ్య హిమాలయాలకు మరొక పేరు హిమాచల్ పర్వత శ్రేణులు. మధ్య హిమాలయాల లేదా హిమాచల్ పర్వత శ్రేణుల సరాసరి ఎత్తు 3700 నుండి 4500 మీటర్ల మధ్య. వేసవి విడిది ప్రదేశాలైన ముస్సోరీ, సిమ్లా, డార్జిలింగ్, నైనిటాల్ మొదలగు ప్రసిద్ధ వేసవి విడిది ప్రదేశాలు గల హిమాలయ శ్రేణులు మధ్య హిమాలయాలు లేక హిమాచల్ పర్వత శ్రేణులు. వీటిని హిమాలయ పాదగిరులు అని కూడా అంటారు. శివాలిక్ కొండలు. పర్వతపాద ప్రాంతం లేక శివాలిక్ కొండల సరాసరి ఎత్తు 900 మీటర్ల నుండి 1100 మీటర్లు. తూర్పు పడమరలుగా హిమాలయాలను ఎన్ని విభాగాలుగా విభజించవచ్చు? అవి ఏవి? 4 విభాగాలుగా. అవి 1 పంజాబ్ హిమాలయాలు, 2 కుమయూన్ హిమాలయాలు, 3 నేపాల్ హిమాలయాలు, 4 అస్సాం హిమాలయాలు. శివాలిక్ పర్వత శ్రేణుల మధ్య సమతలంగా ఉన్న లోయలను డాష్ అంటారు. డూన్లు. నదులు తీసుకుని వచ్చిన ఒండ్రు మట్టి, ఇసుక, గులకరాళ్ల సమూహంతో ఏర్పడ్డ ప్రాంతంను డాష్ అని పిలుస్తారు. బాబర్. 560 కిలోమీటర్ల పొడవు కలిగి సింధు, సట్లేజ్ నదుల మధ్య విస్తరించి ఉన్న హిమాలయాలు పంజాబ్ హిమాలయాలు. కారాకోరం, లడఖ్, జస్కర్, పీర్ పంజాల్ శ్రేణులు ఉన్న హిమాలయాలు పంజాబ్ హిమాలయాలు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ పర్వత ప్రాంతాలు పెద్ద హిమనీ నదాలు అయిన సియాచిన్, బెలుస్తాన్ హిమనీ నదాలకు ప్రసిద్ధి చెందిన హిమాలయాలు పంజాబ్ హిమాలయాలు. 320 కిలోమీటర్ల పొడవు కలిగి సట్లేజ్, కాళీ నదుల మధ్య విస్తరించి ఉన్న హిమాలయాలు కుమయూన్ హిమాలయాలు. కుమయూన్ హిమాలయాలలో గల రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్. కుమయూన్ హిమాలయాలలో గల హిమనీ నదాలు గంగోత్రి, యమునోత్రి. నందాదేవి అనే పర్వత శిఖరం ఈ శ్రేణులలో వ్యాపించి ఉంది. కుమయూన్ హిమాలయాలు 800 కిలోమీటర్ల పొడవు కలిగి కాళీ, తీస్తా నదుల మధ్య విస్తరించి ఉన్న హిమాలయాలు నేపాల్ హిమాలయాలు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కోచింగ్ సెంటర్లలో 15,000, 20,000 కట్టేసి అక్కడ చెప్పేటటువంటి విషయాలు నచ్చక చాలామంది ఆ 15,000 వదులుకొని హాస్టల్స్లో ఉంటూ చదువుకుంటూ ఉన్నారు. అలా 20,000, 50,000 పెట్టి చదువుకుంటూ ఉన్నారు. అయినా వాళ్లకు సరైనటువంటి సమాచారాన్ని అందించడం లేదు. మనము టెక్స్ట్ బుక్ను ఫాలో అవుతూ మనం సరైనటువంటి సమాచారాన్ని వ్యూవర్స్కి అందిస్తున్నాము. కాబట్టి మీరు ఇచ్చేటటువంటి లైక్ నాకు సపోర్టుగా ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మౌంట్ ఎవరెస్ట్, కాంచనగంగ, అన్నపూర్ణ లాంటి ఎత్తైన శిఖరాలు వ్యాపించి ఉన్న హిమాలయాలు నేపాల్ హిమాలయాలు. 720 కిలోమీటర్ల పొడవు కలిగి తీస్తా, బ్రహ్మపుత్ర నదుల మధ్య వ్యాపించి ఉన్న హిమాలయాలు అస్సాం హిమాలయాలు. హిమాలయాలలో ప్రధాన రహదారులుగా విలసిల్లిన కనుమలు జోజిలా కాశ్మీర్, షిప్కిలా హిమాచల్, నాదులా సిక్కిం, బొమిడిలా అరుణాచల్ ప్రదేశ్. తూర్పు అంచున ఉన్న హిమాలయాలను డాష్గా పిలుస్తారు. పూర్వాంచల్ హిమాలయాలు. గంగా సింధు మైదానం విస్తీర్ణం సుమారు 7,50,000 చదరపు కిలోమీటర్లు. పశ్చిమాన సింధు నది నుండి తూర్పున బ్రహ్మపుత్ర నది వరకు వ్యాపించి ఉన్న మైదానం గంగా సింధు మైదానం. గంగా సింధు మైదానం పొడవు వెడల్పులు ఎంత? 3500 కిలోమీటర్ల పొడవు, 200 నుండి 500 కిలోమీటర్లు వెడల్పు. గంగా సింధు మైదానంలో ఒండ్రు మట్టి ఎన్ని మీటర్ల లోతు వరకు వ్యాపించి ఉంది? 1800 మీటర్ల లోతు వరకు.
గంగా సింధు మైదాన ప్రాంతంలోని కొత్త ఒండ్రు మట్టి ప్రాంతాలను డ్యాష్ అని పిలుస్తారు. ఖాదర్. గంగా సింధు మైదాన ప్రాంతంలోని పాత ఒండ్రు మట్టి ప్రాంతాలను డ్యాష్ అని పిలుస్తారు. భంగర్. పురాతన స్ఫటిక శిలలతో, రూపాంతర శిలలతో, అగ్నిశిలలతో ఆవరించి ఉన్న పీఠభూమి దక్కన్ పీఠభూమి. త్రిభుజాకారంలో ఉన్న దక్కన్ పీఠభూమి ఉత్తర దక్షిణాలుగా, తూర్పు పడమరలుగా ఎన్ని కిలోమీటర్లు వ్యాపించి ఉంది? ఉత్తర దక్షిణాలుగా 1600 కిలోమీటర్లు, తూర్పు పడమరలుగా 1400 కిలోమీటర్లు. దక్కన్ పీఠభూమికి ఉత్తరం వైపున సరిహద్దులుగా ఉన్న పర్వతాలు వింధ్య, సాత్పుర, అజంతా, ఆరావళి పర్వతాలు. పశ్చిమ కనుమలు వివిధ పేర్లు: సహ్యాద్రిలు మహారాష్ట్ర, నీలగిరులు తమిళనాడు, అన్నామలై, కార్డమం, ఏలకుల కొండలు కేరళ. పశ్చిమ కనుమలలోకెల్లా ఎత్తైన శిఖరం అనైముడి, 2695 మీటర్లు ఎత్తు. పశ్చిమ కనుమలలో రెండవ ఎత్తైన శిఖరం దొడబెట్ట, 2637 మీటర్లు. తూర్పు పశ్చిమ కనుమలు మైసూర్కు దక్షిణంగా ఏ కొండలలో కలుస్తున్నాయి? నీలగిరి కొండలు. నీలగిరి కొండలలో ఎత్తైన శిఖరం దొడబెట్ట. వింధ్య సాత్పురా పర్వత శ్రేణుల మధ్య పశ్చిమం వైపుకు ప్రవహిస్తున్న నది నర్మదా నది. సాత్పురా అజంతా పర్వత శ్రేణుల మధ్య పశ్చిమం వైపుకు ప్రవహిస్తున్న నది తపతీ నది. గుజరాత్ రాష్ట్రం తీరం నుంచి కేరళ రాష్ట్రం తీరం వరకు విస్తరించి ఉన్న మైదానం పశ్చిమ తీర మైదానం. పశ్చిమ తీర మైదానం పొడవు వెడల్పులు: పొడవు 1500 కిలోమీటర్లు, వెడల్పు 10 నుండి 25 కిలోమీటర్లు. పశ్చిమ తీరం వివిధ పేర్లు: కొంకన్ తీరం మహారాష్ట్ర, గోవా, గోవాలో గోవా తీరం అని కూడా పిలుస్తారు. కెనరా తీరం కర్ణాటక, మలబారు తీరం కేరళ. మలబారు తీరంలో గల ప్రసిద్ధ ఉప్పు నీటి సరస్సులను డ్యాష్ అని కూడా అంటారు. లాగూన్ సరస్సులు. లాగూన్ సరస్సులలో ముఖ్యమైనవి అష్టముడి, వెంబనాడు సరస్సులు. తూర్పు తీర మైదానం సరాసరి వెడల్పు 120 కిలోమీటర్లు. తూర్పు తీరం వివిధ పేర్లు: వంగ తీరం పశ్చిమ బెంగాల్, ఉత్కల్ తీరం ఒరిస్సా, సర్కార్ తీరం ఉత్తర ఆంధ్ర, కోరమాండల్ తీరం తమిళనాడు.
ఒరిస్సా తీరంలోని ఉప్పు నీటి సరస్సు చిలక సరస్సు. సర్కార్ తీరంలోని కృష్ణా గోదావరి డెల్టాల మధ్య గల మంచి నీటి సరస్సు కొల్లేరు సరస్సు. ఆంధ్ర తమిళనాడు సరిహద్దులో గల ఉప్పు నీటి సరస్సు పులికాట్ సరస్సు. తూర్పు తీర ప్రాంతం ఎన్ని ప్రధాన డెల్టాలకు నిలయమై ఉన్నది? 4 ప్రధాన డెల్టాలకు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.